నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. అక్టోబర్ ముప్పై కోటి సోమవారం, కార్తీక మాసంలో అత్యంత విశేషమైన పవిత్రమైన రోజుగా భావిస్తారు ఈ కోటి సోమవారం. అయితే సోమవారం రోజు రాలేదు, మరి కోటి సోమవారం అని ఎందుకన్నారు? ఆ రోజు విశేషం ఏంటి అసలు? ఎటువంటి పూజా విధానాన్ని పాటించాలి? ఎటువంటి నియమాలు ఉంటాయి? అత్యంత పుణ్యం సంపాదించుకోవాలంటే ఆ రోజున విశేషంగా పూజ చేయాలి అని అంటారు. వీటన్నిటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కోటి సోమవారం చాలా విశేషం అని అంటారండి. అయితే సోమవారం రోజు రాలేదు కదా, అదొక సందేహం నాకు. అసలు ఆ రోజు ఏంటండి ప్రత్యేకత?
మనకు ఈ కోటి సోమవారాల గురించి ప్రత్యేకంగా కార్తీక మాసంలోనే వస్తుందమ్మా. అయితే అసలు శాస్త్ర ప్రకారము చెప్పాలి అంటే ఈ కార్తీక మాసము శివకేశవులకి సంబంధించిన మాసం. కేవలం ఈశ్వరుడే కాదమ్మా, విష్ణువుకి సంబంధించినటువంటి మాసంగా కూడా మనం చెప్పుకోవాలి.
ఇద్దరికి
కాబట్టి ఈ శివకేశవులకి అభేదం లేదు. ఇప్పుడు వైష్ణవ మతం శైవ మతం కొట్టుకుంటున్నారు, కానీ ఒకప్పుడు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ.
శివ
శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, శివుడు హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో శివుడు ఎల్లప్పుడూ ఉంటారు. ఇంకా మనకెందుకు ఇంకా అభేదం?
అవును అవును
కాబట్టి అందరినీ మనం పూజించాలి. కాకపోతే ఎవరికి ఇష్టదైవం అనే ఒకటి ఉంటుంది. శివుడు ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రార్థన చేస్తారు, విష్ణువు ఉన్న వాళ్ళు ఎక్కువగా పూజిస్తారు.
వాళ్ళు చేసుకుంటారు.
అది అయితే మనకు పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చినటువంటి రోజునే కోటి సోమవారము అని అన్నారు.
ఓ
మూడు విధాలుగా కోటి సోమవారం అంటే ఉన్నది. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా తెలియజేస్తాను. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. ఎందుకంటే కార్తీక మాసము ప్రతిరోజు ఒక శుభముహూర్తమే, ప్రతిరోజు పుణ్యాన్ని సంపాదించుకునే రోజే ఈ రోజు ఆ రోజు అని. అందుకని కార్తీక మాసం వచ్చిందంటే చాలా ప్రాంతాలలో కుల విచక్షణ లేకుండా అందరూ కూడా నియమాలు పాటించేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు కూడా పాటిస్తున్నారు, అన్ని కులాల్లో పాటిస్తున్నారమ్మా.
ఓ
చాలామంది బ్రహ్మ దంపతులైనా దూరంగా ఉంటారు.
అవును
ఆ మాసమంతా మాంసాహారాన్ని భుజించరు, మద్యపానం భుజించరు. ఇందులోంచి వచ్చిందే కదా అయ్యప్ప స్వామి ఆరాధన ఈ కార్తీక మాసంలో.
కాబట్టి శివకేశవులకి సంబంధించిన పుత్రుడు కాబట్టి కార్తీక మాసంలోనే ఎక్కువగా మాల దీక్ష తీసుకుంటారు.
అవును స్వామి.
అయితే ఈ కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం విష్ణు సంబంధించిన నక్షత్రం అమ్మ. ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉన్న రోజు ఉంటుందో అది కోటి సోమవారం అని అంటారు.
ఆహా.
స్కంద పురాణ ప్రకారము సప్తమి తిథి శ్రవణ నక్షత్రం కలిసి వస్తే ఆ రోజున కోటి సోమవారం అనేటువంటిది ఉంది. ఇంకా డీప్గా వెళితే సోమవారం అయ్యుండి ఆ సోమవారం సప్తమి తిథి అయ్యుండి ఆ సోమవారము సప్తమి తిథి కలిసి ఉన్న రోజున శ్రవణ నక్షత్రం కూడా ఉంటే అది కూడా కోటి సోమవారం అని అంటారు.
అది ఇంకా విశేషం.
ఈ మూడు కలిసినటువంటిది మాత్రం చాలా రేరుగా వస్తుందమ్మా. ఎంతో రెండు మూడు సంవత్సరాల కిందట వచ్చినొచ్చు, మళ్ళీ అటువంటిది రోజు రాలేదు.
చాలా అరుదు.
కానీ ఏది ఏమైనప్పటికీ కూడా శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున కోటి సోమవారము వ్రతం అనేది మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే పురాణాల్లో మాత్రమే చెప్పబడింది, ఇక్కడ పండుగల విధానంలో చెప్పబడలేదు, ఆచరణలో భాగంగా ఈ రోజున ప్రధానంగా ఇంకొక మరొక రెండు విశేషాలు ఉన్నాయి. కార్తవీర్యార్జున జయంతి కూడా ఈరోజు,
ఓ, ఇది చాలా విశేషం.
పైగా గోపాష్టమి అని అంటారు.
ఆహా.
కాబట్టి ఈ ఒక్కరోజే మూడు సందర్భంగా వచ్చాయి.
ఎన్ని పండగలండి ఒకరోజే, ఎన్ని అన్నీ వచ్చేసాయి.
కాబట్టి వీక్షించేటువంటి మన ప్రేక్షకుల్లో ఎవరైతే ప్రధానంగా నష్టద్రవ్యం అంటే సం డబ్బులు, బంగారం, వస్తువులు, సామాన్లు, ఆస్తులు ఏవైతే కోల్పోతారో అవి మళ్ళీ మనుషులు, పిల్లలు తప్పిపోతారు, పెద్దవాళ్ళు తప్పిపోతారు, లేదా భార్య విడిచి భర్తను విడిచి వెళ్ళిపోతుంది, పుట్టింటికి వెళ్ళిపోతుంది, లేదా భర్త వదిలేస్తాడు, నా భర్త నాకు కావాలి, నా భార్య నాకు కావాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారు, లేదా ఇద్దరు ఇష్టపడ్డ వాళ్ళు దూరం అవుతారు, మళ్ళీ కలవాలనుకునేటువంటి వాళ్ళు, భాగస్వాములు విడిపోతారు, అటువంటి వాళ్ళు మళ్ళీ కలవాలనుకున్న ఈ రోజున చేసే జప దాన పుణ్య కార్యక్రమాల ప్రభావం ఈ మాసంలో చేయడం వల్ల వాళ్ళు తప్పకుండా తిరిగి దైవానుగ్రహం వల్ల తిరిగి వాళ్ళు ఏదైతే కోల్పోయారో అది పొందుతారు. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఉద్యోగాల ప్రభావం కదమ్మా, చాలామంది ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు పోయాయి, ఉన్న ఉద్యోగం పోతుందో లేదో భయపడుతున్న వాళ్ళు ఈ యొక్క రోజున విలువైన రోజున ఉపయోగించుకోవాలి.
అవును.
ఇది సంబంధించినటువంటిది. అంతేకాకుండా గోపూజ చేసుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది. కాబట్టి ఈ రోజున పది పదిన్నర లోపల ఎవరైతే గోవులకి పచ్చి బఠానీలు బెల్లము తినిపిస్తారో ఆ గోదేవత సంతృప్తి చెందుతుంది. దూడతో కూడుకున్నటువంటి గోమాతని చక్కగా స్నానమాచరింపచేసి పసుపు కుంకుమతో అలంకరించి ఆ గోమాత భుజించే పదార్థం అన్నం మాత్రం పెట్టకూడదమ్మా.
గోమాత. ఆహా.
అన్నం తింటే గోమాత కడుపు నొప్పిలేస్తుంది, బాధపడుతుంది.
ఓ.
ఈ గోమాతని పూజించడం వల్ల ఆ గోమాతలో నిక్షిప్తమై ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల దేవతల్ని ఒకే రోజున ఆరాధన చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి ఆ గోమాత చుట్టూ ఓం శ్రీ సురభ్యై నమః, అని నామాన్ని చదువుతూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలమ్మా, ఆ గోమాత అనుగ్రహం, గోమాతతో పాటు ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఖచ్చితంగా ఉంటుందా?
ఇదంతా ఉదయం పదిన్నర లోపల చేసేయాలి, ఎందుకంటే అష్టమి తిథి తర్వాత వెళ్ళిపోతుంది. ఇది గోపాష్టమికి సంబంధించి. అంటే దీనికి ఒక గాథ కూడా ఉంది. పూర్వము ఆరు నుంచి పది సంవత్సరాల మధ్యకాలంలో గోవుల్ని మేపడం కోసం మొట్టమొదలు తన తండ్రి నందుడు, కృష్ణుడి యొక్క తండ్రి నందుడు పని అప్పచెప్తాడు, నువ్వు ఈరోజు గో ఈ రోజు నుంచి ప్రారంభించు, ఆ రోజే గోపాష్టమి.
ఆహా, ఆ రోజు
అందుకనే గోవు లేవు మా ఇంట్లో ఏంటండి అని అంటే, గోపాల బాలుడు అంటే కృష్ణుడు ఆవు పిల్లను గ్రో ఊదుతున్నటువంటి చిత్రపటానికి పూజ చేసినా అదే ఫలితం దక్కుతుంది.
<laughs> కృష్ణుడే. ఓ
లేదా గోమాత కేవలం దొరుకుతుంది, దాన్ని పూజ చేసినా సరిపోతుంది. అయితే గోమాత దూడతో ఉన్న విధానంగా ఎవరైతే సువర్ణముతో కానీ వెండితో కానీ కనీసం మట్టితో చేసినటువంటి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాదు, మట్టితో చేసినటువంటి గోమాత దూడతో ఉన్నటువంటి గోమాతని ఆ విగ్రహ ఆ యొక్క విగ్రహానికి పూజ చేసి దానం ఇస్తారో సమస్త భూమండలాన్ని కూడా దానం చేసిన పుణ్య ఫలితం ఆ ఒక్క రోజుకే కలుగుతుంది.
అవునండి, అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఓ
అదే ముప్పయో తారీఖు. ఇక మనం అసలు విషయానికి వచ్చేద్దాం. సోమవారం, కోటి సోమవారం అంటే ఇది కోటి సోమవారం అయింది కాబట్టి ఎందుకు చెప్పారు అనంటే, సోమవారం ఉంది కాబట్టి సోమవారం రాలేదు కదండి, ఆ రోజు గురువారం అయింది కదండి అని వాదించేవాళ్ళు కూడా ఉంటారమ్మా.
సోమవారం, కోటి సోమవారం. <laughs> చాలా మంది సందేహం అదే.
అట్లా ఉంటారు. కోటి సోమవారం అన్నారంటే ఈ రోజున గనక ఎవరైతే ఉపవాస నియమము, పూజ, దానము ఎవరైతే చేస్తారో కోటి సోమవారాలు వ్రతం ఆచరిస్తే ఎంత పుణ్యం ఉంటుందో ఆ ఒక్క రోజున వస్తుందని చెప్పి గుర్తుగా కోటి సోమవారం అన్నారమ్మా.
పుణ్యం లభిస్తుంది. అంతే.
సోమవారం రా వాదించే కామెంట్ లాస్ట్ టైంలో మనం వీడియో చేసాం, గుర్తుందో లేదో మీకు,
నేను కొన్ని చూశానండి, సోమవారం రాలేదు కదా ఎందుకు అంటున్నారు అలా నాకు అదే.
కింద కామెంట్లో వచ్చింది, సోమవారం రాలేదు ఎందుకు వచ్చింది, మీరు తప్పు చెప్తున్నారు ఇలా అంటే వాళ్ళకి తెలిసిన జ్ఞానం అది కరెక్ట్ కావచ్చు. అందుకని మూడు చెప్పాను కదా, ఈ మూడే కోటి సోమవారాన్ని నిరూపించే దర్శనాలు మొట్టమొదట్లోనే చెప్పాను.
అదే, అవును, ఇన్ని ఉన్నాయి. అవును.
కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఇక సందేహం వీడి ఈ రోజున చక్కగా దైవతానుగ్రహాన్ని పొందడానికి మంచి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇంత సంతోషంగా చెప్తున్నానంటే మీరందరూ పుణ్యాన్ని సంపాదించుకోవాలి. మీరు సంపాదించుకునే పుణ్యంలో చెప్పిన విధంగా కొంత ఒక పర్సెంట్ నాకు వస్తుంది, మా అమ్మాయికి వస్తుంది.
<laughs>
ఎందుకంటే ఇద్దరం మీకు అందిస్తున్నాం కాబట్టి.
అంతే కదా, అంతే.
కాబట్టి ఈ విధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకి, స్నేహితులకి ఈ విషయాన్ని చేరవేయండి. ముప్పయో తారీఖు గుర్తుపెట్టుకోండి.
ముప్పై
ఈ రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివానుగ్రహ ప్రాప్తికి మానవుడు పాటుపడాలి. ఈ రోజున విష్ణు అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం కూడా చేయాలి. ఎందుకంటే శ్రవణ నక్షత్రం కూడా ఉంది కాబట్టి ఉదయం శ్రవణ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది.
ఆ రోజు
గోపాష్టమికి సంబంధించిన పూజ ఉదయం పదిన్నర లోపల చేయమన్నది. కానీ ఈ రోజంతా కూడా కోటి సోమవార నియమాన్ని పాటించవచ్చు.
సాయంత్రం దాకా.
కాబట్టి శివకేశవుల పూజ ఈ రోజు చేసుకోమని చెప్పింది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ కార్తీక మాసం అంతా బహుపుణ్యమాసము కాబట్టి కార్తీక పౌర్ణమి అత్యంత ఉత్కృష్టమైనటువంటి మహాపుణ్యతిథి. అట్టి మహాపుణ్యతిథి రోజున క్షేత్రంలోకెల్లా మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు ఈ నెలలోనే గురువు, రవి, శుక్రుడు, శని ఎలాగో మారాడు. ఈ యొక్క గ్రహాల ప్రభావం వల్ల పన్నెండు రాశుల వారికి సంబంధించి సమస్యలు ఉంటాయండి. కాబట్టి ఇట్టి సమస్యల నివారణ కోసం మన పీఠం ఆధ్వర్యంలో ఐదవ తారీఖు పౌర్ణమి తిథి రోజున సాయంకాలం ఆరు గంటలకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఆ కాశీక్షేత్రంలో పూజ చేసిన మాల సొంతం చేసుకోవడం అంటే ఎంతో అదృష్టం ఉండి తీరాలి. ఆ యొక్క విధానం మీకు లభ్యమవుతుంది. వేగిరంగా నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆ రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని తలంటు స్నానం ఆచరించి సూర్యోదయం లోపల అనగా శివారాధన చేసేయాలమ్మా.
పూజ చేసుకుని ఆహా ముందు పూర్తయిపోవాలి.
సూర్యోదయం కాకూడదు. సూర్యోదయం లోపలనే శివచిత్రపటానికి పూలమాల వేసి, మల్లె పూలమాలనో లేకపోతే ఈ గన్నేరు పూలమాలను వేసి ఇంట్లో దీపారాధన చేసి శివ సహస్రనామ పారాయణము మరియు అభిషేకం కూడా వీలైతే ఇంట్లోనే చేసుకోవాలి. తెలతెలవారుతుండగా సూర్యోదయం అవుతుండగా తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి రెండు అరటి పండ్లు కానీ పాలు కానీ లేదా దానిమ్మ పండు కానీ నైవేద్యంగా పెట్టి ఆ రోజంతా శివనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. చేసుకొని సాయంకాల ప్రదోషకాల సమయానికి మళ్ళీ స్నానం ఆచరించవచ్చు, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఎలాగో భోజనం చేయరు కాబట్టి పండ్లు పాలు తీసుకోవచ్చమ్మ, తప్పులేదు. ఆ విధంగా మళ్ళీ ప్రదోషకాలానికి శివాలయానికి చేరుకుని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ తదనంతరం శివాలయంలోకి వెళ్ళి ఆ శివుడికి అర్చన జరిపించి అక్కడే ఆ శివాలయంలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు కూడా ప్రదక్షిణ చేస్తే మంచిది. అక్కడే శివలింగ దానం చేయడం, మళ్ళీ విష్ణు ఆలయానికి చేరుకొని సాలగ్రామ దానం చేయడం, ఇది చాలా విశేషం.
ఓ
శివుడికి తా సంబంధించినటువంటి కలువ పుష్పాలు, తామర పుష్పాలతో అర్చించిన జిల్లేడు పుష్పాలతో అర్చిస్తే దీర్ఘాయువు కలుగుతుంది. ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో వాళ్ళ పేరు మీద జిల్లేడు పుష్పాలతో ఈ కోటి సోమవారం రోజున అర్చించండి, చాలా విశేషమైనటువంటి ఫలితం ప్రదోషకాల సమయంలో అందున. కాబట్టి అటువంటి అవకాశాన్ని మాత్రం ఎన్నడూ వీడకండి అయ్యా, చాలా చేసుకొని మీ పుణ్యాన్ని పెంపొందించడంలో ఎంతో ఉపయోగపడుతుంది.
వదులుకోవద్దు, మంచి రోజు
ఇటువంటి అవకాశాన్ని విడవకుండా చక్కగా మీరు ఆచరించండి, మంచి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఇంతే కాకుండా శివాలయంలో చేసిన విధంగానే విష్ణు ఆలయంలో సాలగ్రామ దానం చేయడం, తులసిమాల ఖచ్చితంగా సమర్పించాలి ఈ రోజున.
ఆ రోజు.
ఉమ్.
శ్రవణ నక్షత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ లోపలే చేసేయండి.
సాయంత్రం. ఉమ్.
ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపల విష్ణు ఆలయానికి చేరుకోవడం, తదనంతరం శివాలయానికి చేరుకోవడం. ప్రదోషకాలం ఇంకా ఉంటుంది, ఏడున్నర వరకు ఉంటుంది. ఈ విధంగా చేసినటువంటి మానవుడి యొక్క పుణ్యరాశి అసలు చెట్టు విరిగిపోతుంటే ఫెళ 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 ఫెళమని ఎట్లా అయితే విరిగిపోయి వెళ్ళిపోతుందో అలా పిడుగుపాటుకి మొత్తం ఏ విధంగానైతే కాంతిపుంజము కోట్ల కాంతి కరెంటు కోట్ల సంవత్సరాలకి నిలువుంచే కరెంటు ఎలా ఉత్పత్తి అవుతుందో పుణ్యరాశి అంత ఉత్పత్తి అవుతుంది వాళ్ళ జీవితంలో.
ఉమ్.
వాళ్ళ పాప పుణ్యాలు ఆ రోజున చేసే పాపము అలాగే పెరుగుతుంది, పుణ్యము అలాగే పెరుగుతుంది.
ఉమ్. పుణ్యం కూడా
కాబట్టి ఇటువంటి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి.
వదులుకోవద్దు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చక్కగా చేసుకునే ప్రయత్నం చేయండి. అసలు ఆ రోజున చేసినటువంటి ఏ దానమైనా ఏ పుణ్యమైనా అన్నదానం చేయండి.
ఉమ్.
ఉపవాసం అంటే కటిక ఉపవాసం ఉండాల్సిన పని లేదు. పండ్లు, పాలు, ఇతర పదార్థాలు అంటే ఉడికించిన పదార్థాలు తీసుకోకూడదు, వేయించిన పదార్థాలు తీసుకోకూడదు.
తీసుకోవచ్చు,
పండ్లు పాలతో శరీరాన్ని నిలుపుకోవచ్చు, ఆగుతుంది.
తినొచ్చు. ఒకరోజు ఉండగలుగుతాం కదా.
కాబట్టి చక్కగా చేసి ఆ తెల్లవారి మరుసటి రోజున అక్షయ నవమి అని అంటారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ అక్షయ నవమి అయినటువంటి ముప్పై ఒకటో తారీఖు రోజున మళ్ళీ స్నానమాచరించి దానము చేసిన అక్షయమైపోతుంది.
ఉమ్.
ఇది ఇది చెప్పబడి ఉంది.
ఆ రోజు
ఇటువంటి నియమాన్ని పాటించండి తప్పకుండా.
ఇలా కోటి సోమవారం.
మంచి శుక్రవారం నాడు మళ్ళీ అక్షయ నవమి చాలా విశేషమైనటువంటి రోజు.
ఉమ్.
ఆ విధంగా చేయడం ద్వారా సమస్త పాపములు నశించి, అసలు చెప్పాలి అని అంటే అటువంటి వ్యక్తిని పొగడడానికి మాటలు చాలా అన్నట్టుగా మనకు కార్తీక పురాణంలో చెప్పబడి ఉంది.
ఉమ్.
ఇది నేను చెప్పిన మాట కాదు. ఇంకా మీకు అవకాశం ఉంది, ఇంకా మీరు చేసుకున్నతో పాటుగా ఇంకా శివానుగ్రహం కావాలంటే ఎలాగో కార్తీక పౌర్ణమి రోజున కాశీక్షేత్రంలో జరపబడేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాలు సాయంకాలం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు
చక్కగా వివరించారండి. కోటి సోమవారం ఈ విధంగా పూజ చేసుకోమంటారు.
చేసుకోవచ్చు.
చాలా పుణ్యమైన రోజు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.